Kakinada రాజకీయం ఎలా ఉండబోతుంది మేడం?
కాకినాడ రాజకీయం మునుపటి కన్నా మెరుగుపడింది అనేసి నా యొక్క ఆలోచన.
ఓకే, ఈసారి మరి 2 సార్లు సునీల్ గారు ఓడిపోయారు, మూడోసారి మళ్ళీ పోటీ చేస్తున్నారు. ఎలా ఉండబోతుంది మరి, గెలుస్తాడా మరి ఈసారైనా?
కృషి ఉంటే ఎప్పటికైనా, పట్టుదల కృషి ఉంటే ఎప్పటికైనా అభివృద్ధి అవుతుందన్న ఆలోచనతో పయనిస్తున్నారు ఆయన. ఓర్పు సహనంతో ఆయన ముందుకు వెళ్ళడమే ఆయన యొక్క విజయానికి నాంది అని నేను చెప్తున్నాను.
జగన్ పథకాలు ఎలా ఉన్నాయి మేడం మరి
జగన్ పథకాలు ఏ ఒక్కటి నాకు నా కుటుంబంలో రాపోయినప్పటికీ ఆయన ఓర్పు సహనానికి మెచ్చుకుని ఆయనకి ఈసారికైనా ఆయన సహనం ఉన్నది కాబట్టి ఓర్పుతో ముందుకు వెళ్తున్నారు కాబట్టి ఆయన గెలిపిస్తే, ఆయన ఆశ నెరవేరిస్తే ఒక్కసారైనా ఛాన్స్ ఇస్తే బాగుంటది నా యొక్క ఆలోచన.
కదా, ఎలా ఉండబోతుంది? ఈసారి మీకు ఎంపీగా ఎవరు గెలిస్తే న్యాయం జరుగుతుంది మేడం కాకినాడలో?
ఎంపీగా కాకినాడలో Chalamalasetty Sunil గారు వస్తే విలేజ్లన్నీ 400 కోట్లు ఇస్తాననేసి ప్రతి విలేజ్ని కోటి రూపాయలు ఇచ్చి అభివృద్ధి దశలో తీసుకెళ్తాను. దేశంలోనే చరిత్రలోనే కాకినాడ జిల్లాని చాలా అభివృద్ధికి నేను నాంది పలుకుతానని చెప్పిన మాట అండి.
ఈ 5 ఏళ్లలో కాకినాడ ఏమైనా అభివృద్ధి చెందిందా మేడం?
ఈ 5 ఏళ్లలో చాలా వరకు అభివృద్ధి చెందిందండి. ఏంటంటే ముఖ్యంగా ఎడ్యుకేషనల్గా చాలా అంటే కార్పొరేట్ స్కూల్స్ అయితే చాలా మరి బాగున్నాయి. అంటే ఇన్నాళ్ళైతే ప్రైవేట్ స్కూల్కే ప్రిఫరెన్స్ ఇచ్చేవారు, ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్సే చాలా అంటే అమెరికా కూడా వెళ్ళి ఇంగ్లీష్ ఫ్లూయెన్స్ మాట్లాడారు అన్నమాట. ఫ్లూయెన్స్
ఎంత మెజారిటీతో గెలిపిద్దాం అని అనుకుంటున్నారు మేడం సునీల్ గారిని ఈసారి?
అత్యధికంగా మెజార్టీ మాత్రం జగన్ అంటే ఇంకా అంటే యూత్ కదా, తర్వాత జగన్ చెప్పింది చేస్తున్నాడు అన్న టాకింగ్ ఉంది సొసైటీలో. తర్వాత చాలా చెప్పిన పథకాలే సంక్షేమ పథకాలు అవలంబించాడు అనేసి వృద్ధులైతేనే, ఎడ్యుకేటెడ్స్, చిన్న చిన్న యూత్ అయితేనే కోరుకుంటున్నారండి.
2-3 పార్టీలు కుమ్మటైనాయి, జగన్ గారిని ఒక్కరిని ఓడిద్దామని అనుకుంటున్నారు, దానిపైన మీ అభిప్రాయం ఏంటి మేడం?
జగన్ గారు ఎన్ని పార్టీలు కాంపిటీషన్ ఉన్నప్పటికీ ఆయన సెల్ఫ్ కాన్ఫిడెంట్ గా ఉన్నారు 100%. జగన్ గారు వస్తారని ఎక్కడ చూసినా టాకింగ్ ఉంది సార్.
ఇక్కడ ద్వారపూడి ఓడిపోతానని అంటున్నారు ప్రజలు, దాని మీద మీ అభిప్రాయం?
ఆయన మంచి స్వభావం గల వ్యక్తి అనేసి విన్నాను సార్. ఓడిపోవటానికి ఛాన్స్ లేదు మరి.
మీకు ఈసారి సీఎం అయితే మీకు ఎవరు బాగుంటుంది అనుకుంటున్నారు?
ఈసారికి కూడా జగన్ గారు వస్తేనే ఆ పథకాలు ఆగిపోయిన, అంటే పెండింగ్లో ఉన్న పథకాలు కంటిన్యూ అయితేనే మన దేశానికి మన రాష్ట్రానికి బాగుంటుందని నా యొక్క ఆలోచన.
ఇప్పుడు ఇద్దరు చెల్లెలు జగన్ గారికి ఓటు వేయొద్దని అంటున్నారు మేడం, ఇన్ని రోజులు లేనిది ఇప్పుడే ఎందుకు వచ్చారు అని అంటున్నారు.
ఇన్ని రోజులు ఏంటంటే ఇప్పుడు అందరూ మన కుటుంబాల్లో కూడా నలుగురు ఉంటాం, అందరూ ఒకలా మనస్తత్వాలు ఉండవు.
Okay
ఒక సెల్ఫిష్నెస్, లేదంటే ఇతరులు చెప్పిన మాట తొందరగా వింటాం కదా, ఒక అలాంటి ఏ ఉంటాయన్నమాట కుటుంబాల్లో.
అవును.
అది ప్లస్ పాయింట్ గా తీసుకోకూడదు, అవన్నీ మైనస్ పాయింట్లు అంతే.
Okay, thank you madam.
Thank you very much.